శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని సుదర్శనుడు లీలావతి నోదార్చడం గురించి తెలుసుకుందాము. సుదర్శనుడు వివాహం చేసుకొని సరాసరి అంతఃపురంలోకి వెళ్ళి పినతల్లి లీలావతీదేవిని సందర్శించి నమస్కరించాడు. పుత్రుడు శత్రుజిత్తు మరణముతో శోకసాగరంలో మునిగిపోయింది లీలావతి. కంటికి మంటికి ఏకధారగా విలపిస్తుంది. ఎలా ఓదార్చాలో తోచక క్షణకాలం తటపాటాయించాడు. తల్లి, నీ పుత్రుని నేను చంపలేదు, మీ తండ్రిగారిని నేను చంపలేదు, ఒట్టు నీ పాదాల సాక్షిగా నిజం చెప్తున్నాను. దుర్గాదేవి చేతిలో ముక్తి పొందారు. ఇందులో నా అపరాధం ఏమీ లేదు. నన్ను నమ్ము. అవశ్యంగా జరగవలసినవి కొన్ని ఇలా అలా జరుగుతాయి. మన చేతుల్లో ఏమీ లేదు. ప్రతీకార భావన అనేదే లేదు. జీవుడు కర్మానుసారంగా సుఖదుఖాలను అనుభవిస్తాడు. ఎవరు గాని దుఃఖించవలసింది ఏమీ లేదు. నాకు నువ్వొకటి మా అమ్మొకటి కాదు, ఇద్దరూ సమానమే. భేదభావము రవ్వంతైనా నా మనస్సులో లేదు, ఉండదు. నన్ను నమ్ము. చేసిన కర్మ శుభమో అశుభమో దాని ఫలితము అనుభవించక తప్పదు. సుఖాలకు పొంగిపోకూడదు, దుఃఖాలకు కుంగిపోకూడదు. అంతా దైవాధీనము, మన ఆధీనంలో ఏమీ లేదు. అది తెలుసుకున్న మనిషి ఎవరూ తనను తాను హింసించుకోడు. చెక్క బొమ్మ ఆడిన ఆడించినట్టుగా ఎలా ఆడుతుందో అలాగే జీవుడు చేసుకున్న కర్మను బట్టి ఆడుతూ ఉంటాడు. నేను అడవుల పాలయ్యాను, కానీ దుఃఖించలేదు. ఇది ఏదో కర్మఫలం అనుకున్నాను, అనుభవించాను. నా మాతామహుడు ఇక్కడే దుర్మరణం చెందాడు. నా తల్లి ఏకాకి అయ్యింది. పసిబిడ్డను నన్ను తీసుకొని దుర్గమారణ్యాలకు భయార్థమై పారిపోయింది. దారిలో దొంగలు దోచుకున్నారు. కట్టుబట్టలతో మిగిలింది. అన్నం మెతుకైనా లేదు. చంకలో పసిబిడ్డ. ఎలాగో భరద్వ భరద్వాజాశ్రమానికి చేరుకుంది. విదల్లుడు దాది మాత్రం విడిచిపెట్టలేక మా అమ్మ వెంట వచ్చారు. ఆశ్రమంలో మునులు మునిపత్నులు దయామయులు కనుక మా ఆలనా పాలనా చూశారు. కందమూల ఫలాలతో కాలక్షేపం చేశాం. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే అప్పుడు కూడా ఏనాడూ నేను దుఃఖపడలేదు. ఇదిగో ఇప్పుడు రాజ్యం దక్కింది, భోగాలు వచ్చాయని నేను పొంగిపోవడం లేదు. నా హృదయంలో ఎవరి పట్ల వైరము లేదు, మాత్సర్యము లేదు. నన్ను అడిగితే ఈ రాజభోగాల కన్నా నీవారాభక్ష నీ వారభక్షణమే. ఆశ్రమాలలో మునులు నివ్వరిధాన్యము పరిగ ఏరు తెచ్చుకొని దంచుకొని గుప్పడేసి వండుకొని తింటారు. అదే ఉత్తమోత్తమము. రాజభోగాలను అనుభవించిన వాడు నరకానికి పోతాడు. నివ్వరి ధాన్యం తిన్నవాడు స్వర్గానికి వెడతాడు. పిన్ని, మానవుడు ఎప్పుడూ తెలిసి ధర్మం ఆచరించాలి, ఇంద్రియాలను జయించాలి. లేకపోతే నరకం తప్పదు. మానవ జన్మ దుర్లభము. అది పవి పరమ పవిత్రమైన భరతఖండంలో లభించడం మరీ దుర్లభము. అటువంటి జన్మను పొందినందుకు ధర్మసాధన చెయ్యాలి. స్వర్గమోక్షదమైన ఈ ధర్మసాధన మిగతా పశుపక్షాది జాతులలో జన్మిస్తే కుదరదు కదా. అనుక్షణము మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వయస్సులో చిన్నవాడైనా జ్ఞానములో పెద్దవాడై సుదర్శనుడు చేసిన ఈ ధర్మ ప్రబోధముతో లీలావతి తేరుకుంది.
పుత్రశోకాన్ని క్షణములో వదిలేసింది. జరిగిన సంఘటనలను తలుచుకొని సిగ్గుపడుతూ బదులు పలికింది. నాయనా, మా తండ్రి చేసిన దుర్మార్గం వల్ల నేను అపరాధిని అయ్యాను. మీ తాతగారిని చంపడము, న్యాయంగా నీకు దక్కవలసిన రాజ్యాన్ని అపహరించి నా కొడుకుకు కట్టబెట్టడము, ఇవి క్షమించరాని నేరాలు. నిజంగా నేను సిగ్గుపడుతున్నాను. అప్పుడు నా తండ్రిని గాని నా కొడుకును గాని వారించలేకపోయాను. నా కొడుకు చేసినది ఏమీ లేదు, తప్పు అంతా మా తండ్రిదే. అయితే తాతగారి చెప్పు చేతులలో ఉండిపోవడము, జరిగిన తప్పును ఖండించి సరిదిద్దకపోవడము, ఇవి నా కొడుకు చేసిన అపరాధాలు. సరే, వారి వారి కర్మలను బట్టి ఇద్దరూ గతించారు. వారి కోసమే నేను దుఃఖించను, కానీ వారు చేసిన అపరాధాలకు మాత్రం బాధపడుతున్నాను. ఈ క్షణం నుంచి నువ్వే నా పుత్రుడివి. నీ పట్ల నాకు క్రోధము లేదు, ఈర్ష్య లేదు, శోకము లేదు. హాయిగా రాజ్యపాలన సాగించు నాయనా, ప్రజలను సుఖపెట్టు. దేవీ అనుగ్రహం వల్ల ఆటంకంగా నీ సామ్రాజ్యం నీకు లభించింది. ధర్మబద్ధంగా పరిపాలించు. మేమంతా చూసి సంతోషిస్తాము, ఆనందిస్తాము, ఆశీర్వదిస్తామని లీలావతి సుదర్శనుని దీవించింది. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో కాశీ అయోధ్యలలో దేవీ మందిర నిర్మాణాల గురించి తెలుసుకుందాము.